స్వాములందరికీ నమస్కారాలు స్వామి. ప్రతి ఒక్క స్వామికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. వర్షంలో మా మిరప పైరు ప్రజెంట్ ఇలా ఉంది, కనిపిస్తుంది కదా గుట్ట. గుట్ట పక్కనే నా పొలం అని నా సరిహద్దు. నేను నా పొలంలో లేదా రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోలు తీయడము జరుగుతూ ఉన్నది. నేను ఇంట్లో కూర్చొని అల్లటప్ప వీడియోలు చేయడం నా వల్ల కాదు, మోసం చేయడం నా వల్ల కాదు స్వామి. వర్షం పడుతుంది చూస్తున్నారు కదా. ఈ వర్షంలో ఈరోజు తేదీ మనకు అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. బురద బురద ఎక్కడ చూసినా కూడా మళ్ళా విల్ట్ వస్తుందేమో. అందరు కూడా ఏమంటున్నారంటే చెట్లు వడబడిపోతూ ఉన్నవి, చనిపోతూ ఉన్నవి. పొద్దున మంచిగా కనిపిస్తుంది, మధ్యాహ్నానికి ఎండలో వడబడినట్టు కనిపిస్తూ ఉన్నవి. స్వామి మీరే నన్ను కాపాడండి దయచేసి అని చెప్పి ప్రతి స్వాములు అంటా ఉన్నారు. ఈ వర్షంలో నేను వచ్చి వీడియో తీయాల్సిన అవసరం కూడా నాకు లేదు. అయ్యప్ప స్వామి వల్ల అందరికీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ప్రతి మనిషికి ఒక ఆప్యాయత అనేది ఉంటుంది, ఒక బాధ అనేది ఉంటుంది. బాధలు అలాగే ఆప్యాయతలు ఇలాంటివి లేని ఏ మనిషి కూడా కష్టాలు లేకుండా ఉండడు స్వామి. పత్తి పంట, నా పత్తి పంట చూస్తే గత నెల రోజుల నుంచి తడుస్తూ ఉంది. నాదనే కాదు అందరిది, మొత్తం గుడ్డికాయలు అయినవి. ఏం చేసినా ప్రయోజనం లేదనిపిస్తూ ఉన్నది. చెప్పుకోలేని బాధలు స్వామి. ఇవన్నీ మనిషికే వస్తవి, అన్నీ ఓర్చుకొని తట్టుకోవాలి కాబట్టి సో ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాము. ఇప్పుడు మనం వచ్చేసరికి విల్ట్ రాకుండా వడబడిపోకుండా హెవీగా వర్షం కురుస్తూ ఉన్నది. ఇప్పుడు కాకపోయినా తర్వాతకైనా విల్ట్ వస్తుంది కాబట్టి టిల్లేజ్ ఆర్గానిక్ వారి ఈ అమృత స్వామి. అమృత వచ్చేసరికి దేనికి దేనికి పనిచేస్తుంది అంటే బ్యాడ్ బ్యాడ్ శిలీంధ్రాలను నాశనం చేసి తల్లి పిల్ల ఏరుని పెంచి విల్టు రాకుండా కాపాడుతూ ఉంటుంది, వేరుకుళ్ళు రాకుండా. బూస్తెగుళ్ళు కాండం కుళ్ళుడికి ఇది బాగా పనిచేస్తుంది. మొదలలో పోసుకోండి, లేదా వర్షం పడతా ఉన్నది పదనుంది, ఏదైనా ఉసుకలో కానీ మందు కట్టలో కానీ కలిపి చల్లుకోండి. నా మాట విని కాపాడుకోండి. లీటర్ వచ్చేసరికి పన్నెండు వందలు పన్నెండు వందల రూపాయలు దీని యొక్క ప్రైస్ పడుతుంది. అకిరాన్ దొరికిన చోట్ల అన్ని చోట్ల ఇది దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. లీటర్ పన్నెండు వందలు. పైన కూడా రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పంటాకి, ఎరుపి, కొమ్మకులుడికి పనిచేస్తుంది. పైన స్ప్రే చేసుకోవచ్చు, మొదలల్లో వేసుకోవచ్చు. దీన్ని అయితే నేను రెండు సార్లు వేసా, మళ్ళీ వర్షం కురుస్తూ ఉంది. ఏమో ఎక్కడైనా ఒక చెట్టు వడబడ్డా మళ్ళీ స్ప్రెడ్ అవుతుందేమో భయంతో మళ్ళీ మార్నింగ్ వేయించా, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. వర్షం పడతా ఉన్నది స్వామి. ఆంధ్ర తెలంగాణలో భారీగా వర్షం పడతా ఉన్నది. సో ఒక్కసారి నా మాట విని అడుగుతూ ఉన్నారు కాబట్టి, ఇది రిజల్ట్ ఉంది కాబట్టి దీన్ని రిఫర్ చేస్తూ ఉన్నాను, లేకుంటే చెయ్యను. ఒక్కసారి పది ఎకరాలు.